భారతదేశంలో మన సనాతన ధర్మం గురించి తెలుసుకుంటే ఎవరైనా సరే, అంటే అందులో లోతుగా వెళ్ళి పరిశీలిస్తే అంతా కూడా ప్రాక్టికాలిటీ కనిపిస్తుంది, సైన్స్ కనిపిస్తుంది, అందులోనే ఆధ్యాత్మికత కూడా కనిపిస్తుంది. అందుకే చాలామంది విదేశీయుల నుండి వచ్చినటువంటి విదేశీ టూరిస్టులు కూడా మన సనాతన ధర్మంలో కలిసిపోతుంటారు, ఇక్కడే ఉండిపోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉదాహరణకి అరుణాచలం వచ్చినట్టు ఎంతోమంది అక్కడ ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ తర్వాత అక్కడే ఉండిపోతారు. కొంతమంది అయితే కుటుంబాలతో సహా ఉండిపోతున్నారు, వాళ్ళ పిల్లలు ఇక్కడే చదివిస్తున్నారు. అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి ఆ ప్రశాంతతని వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. ఆ కోవలోకి చెందినటువంటి వారే ఈ రష్యాకి చెందినటువంటి బాహుబలి బాబా. ముప్పై సంవత్సరాల క్రితం ఈయన భారతదేశానికి పర్యటనకు వచ్చారు. నిజానికి ఈయన రష్యాలో ఒక టీచర్, ఉపాధ్యాయులు. ఖాళీ దొరికినప్పుడల్లా ప్రపంచ యాత్ర చేస్తుంటారు. ఆ ప్రపంచ యాత్రలో భాగంగానే భారత్ వచ్చారు ముప్పై సంవత్సరాల క్రితం. అప్పుడు ఇక్కడ సనాతన ధర్మం గొప్పతనం తెలుసుకుని ఇక్కడే ఉండిపోయారు. సనాతన ధర్మం స్వీకరించారు, ఆయన హిందువుగా మారిపోయారు. అప్పటి నుంచి ఈయన ఇక్కడ అన్ని విషయాలు తెలుసుకొని సనాతన ధర్మం గురించి తెలుసుకొని నేపాల్ వెళ్ళిపోయి అక్కడ సనాతన ధర్మం గురించి ప్రచారం చేస్తున్నారు. కుంభమేళాకి అలాగే అర్ధ కుంభమేళాకి ఎప్పుడు జరిగినా సరే నేపాల్ నుంచి భారత్ వచ్చి ఈ కుంభమేళాలోనైతే పాల్గొంటారు. ఆరు అడుగుల ఎత్తు, ఎత్తైన మనిషి, దృఢమైన కాయం, చూసేసరికి కూడా చాలామందికి ఆకర్షణగా నిలుస్తున్నారు ఆయన. ప్రస్తుతానికి మహాకుంభమేళ జరుగుతుంది కదా ఇప్పుడు ప్రయాగరాజ్లో, గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం దగ్గర. అక్కడైతే ఈయన ప్ర ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఈయన్ని బాహుబలి బాబా అని కూడా పిలుస్తున్నారు. ఈయనైతే ఆత్మ ప్రేమ్ మహారాజుగా పేరు మార్చుకున్నారు.